పసలపూడి శివారు నరాలవారిపాలెంలో పారిశుద్ధ్య లోపంతో డెంగ్యూ వ్యాధులు ప్రబలి పలువురు జ్వరాల బారిన పడ్డారని, వారు వివిధ ప్రైవేట్ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారని మండపేట ఎమ్మెల్యే వేగుళ్ల జోగేశ్వరరావు అన్నారు. ఈ నేపథ్యంలో మాచవరం పిహెచ్సి వైద్యాధికారి ఎం శ్రీనివాస్ ఆధ్వర్యంలో వైద్యానికి సిబ్బంది హుటాహుటిన నరాలవారిపాలెంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేశారు. ఇంటింటా సర్వే నిర్వహించారు. ఈ సందర్భంగా డాక్టర్ శ్రీనివాస్ మాట్లాడుతూ గ్రామంలో ఒకే కుటుంబంలో ఆరుగురికి సాధారణ జ్వరాలున్నట్లుగా గుర్తించామన్నారు. గ్రామ సర్పంచ్ కడలి పద్మావతి మాట్లాడుతూ గ్రామంలో క్రమం తప్పకుండా పారిశుద్ధ్యం పనులు చేపడతామని, ప్రస్తుతం గ్రామంలో డెంగ్యూ లక్షణాలు గల పేషెంట్లు ఎవరూ లేరన్నారు. డెంగ్యూ జ్వరంతో గ్రామస్తులు బాధపడుతున్నారనే వార్త అవాస్తవమేనన్నారు.
కూతురండి. వాళ్ళ నాన్న అదండి, వాళ్ళ నాన్నగారు పేరు అడుగుతున్నానండి. మరి మీ తాతయ్య గారి పేరు చెప్పమ్మ. నాన్నగారు తాతయ్య
ఇంకా కొంచెం అమ్మా కింద
వాసంశెట్టి కిందకి రామ్మ, కిందకి రండి. వాసంశెట్టి వెంకటేశ్వరరావు.
ఎంతమంది
ముగ్గురా? ఎవరికి మటన్ కట్టింది?
జ్వరాలు కానీ మచ్చలు కానీ
జ్వరాలు ఎవరికి లేవు కదా? ఎవరికైనా ఉన్నాయా?
ఏంటి
ఏంటి
ఉందా? ట్యాబ్లెట్ ఏమైనా వేసుకుందా?
ఉందట, తీసుకున్నారా?
ఎమ్మెల్యే
తీసుకున్నారు.
మేడం గారు
సార్ ఒకసారి ఇలా ఉండండి.
ఇంట్లో మీరు ఇద్దరే ఉంటుంటారు.
ఆ గోడ ఎలా ఉంచమ్మా?
కింద దిగండి, మీ కింద నుంచోండి.
ఏళ్ళ కూడా సార్.
ఏమ్మా, అలా చూస్తే ఎలాగా?
చూడాల్సింది.
ఎలా వచ్చినాయి చూడండి.
ఇదిగో సార్,
ఇదిగోండి లార్వా.
ఓ.
సార్, ఇది ఇక్కడ బాగా పెరిగిపోతుంది.
ఏమండి, అక్కడ ఉంది.
దీనికి అసలు ఓపెన్ గా ఉందండి.
సార్, ఇంక నీరు నిలబడిపోతుంది సార్. అది వీళ్ళు వాళ్ళ పిల్లలు ఒకసారి ఇంట్లో
బాత్రూంలో నీరు
ఈ అమ్మాయి అదేంటి ఇవి వాడుతున్నారా?
చేసిరా ఇక్కడ మనం
మీదేనా?
బయట చేయలేదు సార్. అమ్మ, ఆయిల్ బాటిల్ తీసురా. మీ ఇంట్లో వాడే ఆయిల్
కొబ్బరి నూనె కొంచెం, కొబ్బరి నూనె.
ఏ ఆయిల్ అయినా పర్వాలేదు.
కొబ్బరి నూనె
అలా కాదు, ఇది ఇదిగో మీ ఈ జిల్లాకే సరిపోద్ది ఈ దోమ. ఇందులో దోమ లేదా నీళ్ళున్నాయి ఇందులో.
పర్వాలేదు. ఇంకా నీళ్ళు ఉంటుంది.
నీళ్ళు కాదండి, ఆయిల్ అండి.
నమస్కారం అండి. నా పేరు డాక్టర్ శ్రీనివాస్, మాచవరం పిహెచ్సి వైద్యాధికారిని అండి. ఇలాగా ఈరోజు పత్రికా ప్రకటనలో జ్వరాలు వచ్చినాయని పసలపూడి సచివాలయం 2 పరిధిలో ఉన్న నరాలవారి పాలెంలో వచ్చినాయని తెలిసిందండి. దాని మూలంగా నరాలవారి పాలెంలో ఫీవర్ క్యాంపు కండక్ట్ చేయడం జరిగింది. అదేవిధంగా ఫీవర్ సర్వే చేయడం జరిగింది. అదేవిధంగా పంచాయతీ స్టాఫ్ చేత, పారిశుద్ధ కార్మికుల చేత శానిటేషన్ కూడా చేయించడం జరిగిందండి. ఇక్కడ ప్రస్తుతానికి ఉన్నాయి కూడా నార్మల్ జ్వరాలే ఉన్నాయి. డెంగ్యూ లక్షణాలు ఎవరికీ లేవండి.
అందరికీ నమస్కారం అండి. నా పేరు తులసీదాస్ అండి. నేను మాచవరం పిహెచ్సి ఎంపీహెచ్గా చేస్తున్నానండి. ఈరోజు మా పిహెచ్సి పరిధిలో ఉన్నటువంటి పసలపూడి సచివాలయం పరిధిలో నా హ్యామ్లెట్ అయినటువంటి నరాలవారి పాలెంలో జ్వరాలు ఉన్నాయని చెప్పి సమాచారం వచ్చింది. అక్కడ మా వైద్యాధికారి ద్వారా అక్కడ మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేసి ప్రతి హౌస్ టు హౌస్ సెట్ చేయడం జరిగిందండి. దానిలో భాగంగా ఒక ఇంట్లో ఒక ఆరుగురు జ్వరాలతో బాధపడుతున్నారని తెలిసింది. అందరూ ఒకే కుటుంబం. అందులో నలుగురు హాస్పిటల్లో రామచంద్రపురం ప్రైవేట్ హాస్పిటల్లో జాయిన్ అయ్యారు. వాళ్ళు బాగానే ఉన్నారు. అలాగే ఇద్దరు జ్వరంతో బాధపడుతున్న ఇంట్లోనే ఉన్నారు. వాళ్ళకి డెంగ్యూ లక్షణాలు కానీ ఏమీ అనిపించలేదండి. వాళ్ళు మామూలు లక్షణాలతో ఉన్నారు. మామూలు జ్వరాలుగా ట్రీట్ చేసి మా వైద్యాధికారి ట్రీట్మెంట్ ఇచ్చారు. అలాగే పరిసరాలు వారి చేత మన పంచాయతీ సిబ్బంది చేత శానిటేషన్ కూడా చేయడం జరిగిందండి. అలాగే మా ఏఎన్ఎంస్, ఆశా మా సిబ్బంది ఎక్కడైనా ఈ లార్వా, దోమలకు సంబంధించిన లార్వా ఎక్కడైనా ఉంటే వెరిఫై చేయడం జరిగిందండి. ప్రతి చోట అంతా గ్రామం అంతా పరిశుభ్రంగా ఉన్న గమనించడం జరిగింది. అంతా ప్రస్తుతానికి బాగానే ఉంది. ఈ మెడికల్ క్యాంప్ ఇంకో 2 రోజులు మేము కంటిన్యూ చేసి దీంతో అలాగే ఈ జ్వరాల తీవ్రత లేకుండాను తగ్గిస్తాం. అలాగే మా పిహెచ్సి పరిధిలో ఈ అంతా బాగానే ఉంది. ఆ శానిటేషన్ అంతా కొంచెం బాగానే ఉందండి, పర్వాలేదు. ఏదైనా అవసరం ఉంటే మా వైద్య గారి చేత ఆ మెడికల్ క్యాంపులు పెట్టించి ఆ సిచ్యువేషన్ని మేము కంట్రోల్ చేసి ఇస్తాం. Thanks అండి. Thank you.
అందరికీ నమస్కారం అండి. నేను పసలపూడి సర్పంచ్, నా పేరు పసల పద్మావతి అండి. ఈరోజు నరాలవారిపాలెంలో మెడికల్ క్యాంపు జరిగిందండి. శానిటేషన్ కూడా చేయించామండి. అలాగే పారిశుద్ధ్యం లోపించిందని మాకు హెచ్చరికలు చేశారండి. దానికోసం మేము మెడికల్ క్యాంపు కూడా చేయించి వేణమ్మ ఆశా వరకు అంతా వచ్చారండి. అధికారులు అందరూ వచ్చారు, ఎండిఓ గారు కూడా వచ్చారండి. అలాగే దగ్గరుండి ఇంటింటికి వెళ్ళి పారిశుద్ధ్యం గురించి సూచనలు సలహాలు ఇచ్చి అందరినీ కూడా అడిగామండి. అలాగే హాస్పిటల్లోకి ఒక ఆరుగురు వచ్చి ఆరుగురు జాయిన్ అయ్యారండి. వాళ్ళు నలుగురు హాస్పిటల్లో ఉన్నారు, వాళ్ళు మామూలుగానే ఉన్నారండి. అలాగే ఇద్దరికి వచ్చి తగ్గిపోయి ఇంటికి వచ్చారండి. అలాగే సాధారణ జ్వరాలు, దగ్గు, రొంప జ్వరాలతోనే ఉన్నారు తప్ప డెంగ్యూ గటా ఏమీ ఏ వ్యాధులు కూడా కాదండి అవి. అలాగే నరాలపాలెంలో అక్కడక్కడ 4-5 కేసులు మామూలుగా జ్వరంతోనూ రొంపతోనూ దగ్గులతోనే ఉన్నారు, నార్మల్గానే ఉన్నారు. ఎవరికి సీరియస్ అవ్వేలాగా డెంగ్యూ వ్యాధి కానీ ఏది లేదండి. కాబట్టి పారిశుద్ధ్యం విషయంలో కూడా చాలా జాగ్రత్తగా దగ్గరుండి శానిటైజను, పారిశుద్ధ్యం అన్ని దగ్గరుండి ఏ వారానికి వారం చాలా చాలా చేయించినామండి. అధికారులు అందరూ కూడా మాకు అధికారులు కూడా అందరూ వచ్చి మెడికల్ క్యాంప్లో పాల్గొన్నారండి. ఈ పారిశుద్ధ్యం విషయంలో కూడా ఎటువంటి లోపం జరగకుండా ప్రతి వారం వారం కూడా పరిశుభ్రం చేయించి ఎక్కడ లైట్లు పోయినా, ఎక్కడ డ్రైనేజీలు వ్యవస్థ బాగోపోయినా ప్రతిదీ కూడా మేము దగ్గరుండి చేస్తున్నామండి. నమస్కారం.